జనగామ జిల్లా లింగాల గణపురం మండలం పిఎస్లో స్టేషన్ గణపురం A C P బీమ్ శర్మ, రఘునాథపల్లి C I Srinivas Reddy ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం A C P బీమ్ శర్మ మాట్లాడుతూ బుధవారం రోజు సాయంత్రం ఏడు గంటల ప్రాంతాన వడిచెర్ల గ్రామానికి చెందిన సాతెల్లి కార్తిక్ గంజాయి ప్యాకెట్లు కలిగి ఉన్నాడని సమాచారం మేరకు ఎస్ఐ బండి శ్రవణ్ కుమార్, హెడ్ కానిస్టేబుల్ శంకర్, కృష్ణ, నవీన్లు బయలుదేరి వడిచెర్ల గ్రామంలోని కార్తిక్ ఇంటి వద్దకు వెళ్లి కార్తిక్ని తనిఖీ చేయగా అతని వద్ద డెబ్బై ఐదు గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకొని అతనిపై కేసు నమోదు చేయడం జరిగిందని అన్నారు.
ఇంకోటి
Shankar. Okay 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 right right. Rajkumar రా ఇక్కడ.
ఇద్దరు ముగ్గురు ఉంటే మంచిగా పట్టుకుంటాను. క్యూర్ ఒక్కడే అయిపోయింది.
చేతులు కొంచెం గంజాయి ఉండే సార్, గంజాయి దొరికింది సార్.
సార్ నమస్తే శ్రీనివాస్
క్లియర్గా చెప్పు, ఏం చేస్తావు చెప్పు.
సార్
ఉమ్, ఏం జరిగిందో క్లియర్గా చెప్పు,
సార్ గంజా గంజాయి దొరికిండే సార్, తాగుకుంటున్నా సార్ హైదరాబాద్ నుంచి.
గట్టిగా చెప్పు ఏం జరిగిందో.
మొన్ననే వచ్చింది సార్, రెండు రోజులు అయింది సార్.
ఉమ్,
కొంచెం చేతిలో కొంచెం గంజాయి దొరికింది సార్.
ఉమ్. మళ్ళీ రేపు తాగుతావా? మళ్ళీ
లేదు సార్, మళ్ళీ అస్సలు లైఫ్లో ఫస్ట్
తాగాలనిపిస్తే ఏం చేస్తావు?
సార్ అస్సలకే తాగా సార్, ఇక అసలు తెలిసింది సార్.
తాగాలనిపిస్తే
ఇక తాగేటోళ్ళని అందరినీ పట్టిస్తా సార్ నేనే.
మీ ఫాదర్ ఏం పని చేస్తాడు? మీ ఫాదర్ ఏం పని చేస్తాడు?
మేస్త్రి పని చేస్తా సార్, కూలి పని.
మేస్త్రి. ఎంత సంపాదిస్తాడు నెలకి?
నెలకి తొమ్మిది వేలు ఎనిమిది వేలు వస్తాయి సార్.
నెలకి తొమ్మిది వేల? రోజుకు తొమ్మిది వేల?
నెలకు తొమ్మిది వేలు సార్.
అమ్మ
అమ్మ ఇళ్ళల్లో పని చేస్తుంది సార్.
మరి వాళ్ళు ముసలోళ్ళైతే ఎవరన్నం పెట్టాలా?
నేనే పెట్టాలి సార్,
నేనా నువ్వా?
నేను పెట్టాలి సార్, నేనే పెట్టాలి సార్,
ఆ? మరి ఆ బుద్ధి లేదా మరి? వాళ్ళు నీకు ఇరవై సంవత్సరాలు అన్నం పెట్టారు కదా,
పెట్టాలి సార్.
ఆ, బట్టలు ఉంచారు కదా, మరి వాళ్ళకి నువ్వు పదేళ్ళన్నా పెట్టాలా వద్దా?
సార్ పెట్టాలి సార్.
మరి ఇట్లా వేస్తే ఏం పెడతావు?
సార్ ఇంకొకసారి చెయ్యను సార్, అసలు ఇంకొకసారి చెయ్యను సార్ అసలుకి.
ఆ? మరి ఓకే. టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ చదువుకున్న గ్రామీణ యువకుల నుంచి వచ్చే యువకులు వాళ్ళు చక్కగా ఇంటర్మీడియట్ వాళ్ళు చదువుకొని కొంత ఇంగ్లీష్ నేర్చుకొని మంచి పర్సనాలిటీ పెంచుకుంటే పోలీసులో కానీ, ఆర్మీలో కానీ, నేవీలో కానీ, ఎయిర్ ఫోర్స్లో కానీ చాలా చోట్ల చాలా తొందర తక్కువ ఏజ్లోనే ఉద్యోగాలు వస్తాయి, మంచి శాలరీతోనే వస్తాయి. కానీ దానికి కావాల్సింది స్ట్రాంగ్ మైండ్, స్ట్రాంగ్ బాడీ. ఇవి లేకపోతే స్ట్రాంగ్ మైండ్ ఉండాలి, స్ట్రాంగ్ బాడీ ఉండాలి. అట్లా ఉంటేనే అతి తక్కువ ఏజ్లోనే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు సంవత్సరాల లోపలనే ఎటువంటి కష్టం లేకుండా మంచి ఉద్యోగం సంపాదించుకొని పేరెంట్స్ని కాపాడుకునే స్థితిలోకి రాగలుగుతారు. అది మర్చిపోయి డబ్బులుంటే గంజాయి తాగుతాను, ఇంకేదో తాగుతానంటే ఇట్లాంటి వాళ్ళను ఎక్స్ప్లాయిట్ చేసి గంజాయి ఇప్పించి బిజినెస్ చేసి డబ్బులు సంపాదించుకునే క్రిమినల్స్ చాలామంది అన్ని చోట్ల తయారవుతున్నారు. ప్రజలు, ముఖ్యంగా తల్లిదండ్రులు దీనిపైన అప్రమత్తంగా ఉండాలి. ఇప్పుడు మనం చెప్పిన మాటలు ప్రతి ఇంట్లో ప్రతి తల్లికి తండ్రికి కూడా తెలియాలి. సాయంత్రం ఆరు దాటితే వాళ్ళ పిల్లలు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరితో ఉన్నారు, ఏం చదువుతున్నాడు, ఏం చేస్తున్నాడు అనేది తెలుసుకుంటూ ఉండాలి. ఇది తల్లిదండ్రులకు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా యొక్క విజ్ఞప్తి. ఈరోజు కార్తీక్ అనే వ్యక్తి రఘునాథపల్లిలో లింగాల ఘన్పూర్లో అక్రమంగా గంజాయి పట్టుకొని తాగుతూ కొంత తన పొజిషన్లో ఉంచుకొని పోలీసులకు పట్టుబడ్డాడు. అతని విచారణలో అతనికి మరికొంతమంది ఈ గంజాయి సరఫరా చేస్తున్నట్టు తెలిసింది. అతనిపైన ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం కేసు నమోదు చేసి ఈరోజు కోర్టుకు పంపడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా గమనించి ఈ గంజాయికి దూరంగా ఉండాల్సిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మా యొక్క విజ్ఞప్తి. చెప్పినా అది రాయండి. ఇంట్లో టీ టీజీ న్యాబ్ అని ఉంటుంది, అంటే యాంటీ నార్కోటిక్స్ బ్యూరో అని చెప్పి కొత్తగా తయారు చేస్తాం. దీనికోసం కొత్త ఒక డిపార్ట్మెంట్ పెట్టుకోవాల్సి నడుస్తున్నది. కాబట్టి మాకేం తెలియదు, ఇక్కడ తాగితే మాకేం తెలియదు అనుకోవద్దు. ఎక్కడున్నా కూడా పోలీసులకి అతి తక్కువ వ్యవధిలోనే దొరికిపోతారు. తర్వాత చాలా పరిణామాలు చాలా కష్టంగా ఉంటాయి. ఈ ఎన్డీపీఎస్ యాక్ట్లో ఉంటే దీనిపైన కాంప్రమైజ్ చేయటం కానీ, లోకాల్లో ముగించుకోవటం కానీ ఇవన్నీ కుదరవు. ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. అది కూడా పది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు శిక్ష పడుతుంది. మరి జైల్లో ఉండి బయటకు వచ్చేటప్పటికి అతనికి ఏమీ లేని స్థితిలో ఎంటీ పాకెట్స్తో, ఎంటీ హ్యాండ్స్తో ఉంటాడు. అది కుటుంబానికి చాలా దెబ్బ. మళ్ళీ అతన్ని మళ్ళీ తల్లిదండ్రులే పోషించాల్సి వస్తుంది. ఇంత ప్రమాదం ఉంది కాబట్టి ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క సిటిజన్ దీని గురించి తెలుసుకొని దీనికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. Thank you.
Arrest చేసే అవకాశాలు ఉంటాయి.
తప్పనిసరి, కానీ ఇప్పుడే చెప్పకండి, ఇప్పుడు చేస్తాం.
ఓకే.
తదుపరి ఈ మిగతా బాధ్యులను కూడా ఇందులో అరెస్ట్ చేయబడుతుంది.
ఇంకా ఉంటారు చాలా. ఒకటేంటంటే మనం బయటకు వచ్చేటప్పుడు మనకి వంద రూపాయలు అవసరం అనుకుంటే రెండు వందల వరకు ఉంచుకోవచ్చు. రెండు వేలు ఉంచుకుంటే ఏమవుతుంది? ఫస్ట్ బెల్లం చుట్టూ ఈగల్లా కొంతమంది ఫ్రెండ్స్ తయారవుతారు. వేద్దాం.